నువ్వు వాడితో ఖచ్చితంగా నువ్వు వెళ్ళి తీరాలమ్మా అనే విధంగా అనగానే ఇక వెంటనే ఏం చేయాలి అనే విధంగా అంటూ లక్ష్మి దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటే మరోవైపు మాత్రం చ అసలు ఆ లక్ష్మి రావడం ఏంటి, ఇప్పుడు ఎలా మనీషా ఆ లక్ష్మి కూడా వస్తుంది, ఇప్పుడు నువ్వు ఏం చేయబోతున్నావు? అదే నేను కూడా ఆలోచిస్తున్నానంటే ఏం చేయాలో కూడా నాకు అర్థం కావట్లేదు. కానీ ఆ లక్ష్మి మాత్రం రావడానికి వీల్లేదు. ఆ లక్ష్మి వస్తే ఇక అంత తలక్రిందులు చేసేస్తుంది. అవునంటీ, మీరు చెప్తుంది కూడా నిజమే ఆంటీ. ఇప్పుడు మరి ఎలా మనీషా, ఏం చేద్దామని అనుకుంటున్నావు అని అంటూ ఉంటే ఏదో ఒకటి చేసి ఆ లక్ష్మిని రాకుండా చేస్తానంటే, పైగా జాను వివేక్లు కూడా వస్తానని అంటున్నారు, రావడానికి వీల్లేదంటే వస్తే అంతా తలక్రిందులు అయిపోతుంది. అలా జరగకుండా ఉండాలంటే నేనే ఏదో ఒకటి చెయ్యాలి అనే విధంగా అంటూ ఉంటుంది. కానీ నువ్వు ఏం చేయబోతున్నావు? చూస్తూ ఉండండి అంటే ఖచ్చితంగా లక్ష్మిని మాత్రం రానివ్వకుండా చేస్తాను అని మనీషా అంటూ ఉంటే ఇక మరోవైపు మాత్రం ఏంటమ్మా మొగుడి దగ్గరికి వెళ్ళడానికి అంత సిగ్గుపడుతున్నావేంటి? అయినా అతను నీ మొగుడు, నువ్వెప్పుడైనా నీ భర్త దగ్గరికి వెళ్ళాలి. పిల్లలున్నారు కదా, పిల్లల దగ్గర నేను పడుకుంటాను, భర్త దగ్గర భార్య ఉండాలి, నువ్వెళ్ళు అని అంటూ వెంటనే రూమ్లోకి నెట్టేసి ఇక అక్కడి నుండి రాజేశ్వరి సిగ్గుపడిపోతూ వెళ్ళిపోతూ ఉంటే అదే సమయానికి మిత్ర ఒళ్ళో లక్ష్మి పడుతుంది. అప్పుడు వెంటనే మిత్ర అలానే లక్ష్మిని చూస్తూ ఉంటే లక్ష్మి కూడా మిత్రను చూస్తూ ఉంటుంది. అంటే పెద్దమ్మ నన్ను రూమ్లోకి నెట్టేసింది. అవునా, ఎందుకు లక్ష్మి? పిల్లల దగ్గర పెద్దమ్మ పడుకుంటుందంట, నన్ను మీ దగ్గరే పడుకోమని చెప్పింది. భర్త దగ్గర భార్య పడుకోవాలి, అది సనాతన ధర్మం అని, అలా వేరుగా పడుకోకూడదని పెద్దమ్మ చెప్పారండి. అయితే మరి నువ్వేమనుకుంటున్నావు? వద్దండి, నేను వెళ్ళి పడుకుంటాను అని విధంగా అంటూ వెళ్తూ ఉండగా వెంటనే లక్ష్మి చెయ్యి చెయ్యిని మిత్ర పట్టుకుంటాడు. ఏంటండి వదలండి, నేను వెళ్తాను. వదలాలా? అయితే వదిలేస్తే మాత్రం మళ్ళీ నేను పట్టుకోను. వద్దండి, మీరు నా చెయ్యిని వదలకండి, ఇలాగే ఇలాగే ఎప్పటికీ పట్టుకోండి అనే విధంగా అంటూ కంట తడి పెట్టుకుంటూ మిత్రను చూస్తూ ఉంటే ఇప్పుడు నేను ఏమన్నానని మీరు అలా మాట్లాడితేనే తట్టుకోలేకపోతున్నానండి. ఎందుకంటే నాకు మీరు జీవితాంతం కావాలి. మనం ఎప్పుడూ విడిపోం కదండి, ఎప్పుడు మీరు నాతో కలిసే ఉంటారు కదా. లక్ష్మి, నేను నీ భర్తని, నీ చెయ్యి నేను ఎప్పటికీ వదలను, ఎప్పుడు కూడా నిన్ను గట్టిగా పట్టుకుంటాను. రేపు అందరిలో కూడా నువ్వే నా భార్యవని అందరికీ చెప్పబోతున్నాను. ఇక మనల్ని ఎవరు విడదీస్తారో ఎవ్వరూ విడదీయలేరు. ఈ మాత్రానికే ఇలా కంటతడి పెట్టుకోవాలా అని అంటూ వెంటనే అలా లక్ష్మిని దగ్గరికి తీసుకోగానే ఇలాగే ఇలాగే శాశ్వతంగా ఈ కాలం ఇలాగే ఆగితే ఎంత బాగుండండి అనే విధంగా అంటూ వెంటనే మిత్ర ఒళ్ళో లక్ష్మి వాలిపోతుంది. ఇక కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం ఏంటి మనీషా, వదిన వైపు అలా చూస్తున్నావేంటి? ఇంకా సేపట్లో ఒక ప్రమాదం జరగబోతుంది. అంటే ఏం చెప్తున్నావు మనీషా? ఏంటా? నూనె మీద కాలు వేసి జారి పడబోతుంది. నూనె ఏమైనా పోసావా? ఎప్పుడు పోస్తావు? ఆల్రెడీ పోసేశాను. అవునా మనీషా, పోసేసావా? ఇప్పుడు ఆ పెద్ద మనిషి వచ్చి జారి పడుతుంది, చూస్తూ ఉండండి ఆంటీ అనే విధంగా అనగానే ఇక వెంటనే అక్కడ బుక్ చదివి పెట్టేసి, తమ్ముడు ఎక్కడున్నావురా అని అంటూ నడుచుకుంటూ అలా వస్తూ ఉంటుంది. ఇక అంతలో కాలు వేయగానే ఒక్కసారిగా డబ్బేలుమని క్రింద పడుతూ ఉన్న సమయంలో లక్ష్మి వచ్చి గట్టిగా పట్టుకుంటుంది. మనీషా దేవయ్యని షాకింగ్గా చూస్తూ ఉంటారు. పెద్దమ్మ మీకేం కాలేదు కదా అనే విధంగా అంటూ ఉండగా, నాకేం కాలేదమ్మా. అక్క నీకేం కాలేదు కదా? నాకేం కాలేదురా. ఒసై దేవం ఎక్కడ ఉన్నావే, దేవం ఎక్కడ ఉన్నావు అని విధంగా అంటూ ఉంటే పరిగెత్తుకుంటూ వచ్చి, నేనేం చేయలేదు, నాకేం తెలియదు. అంటే నువ్వు చేసావా? నేను తెలియకుండా నీకెలా తెలిసింది? నేను ఇక్కడ పడుతున్న విషయం నీకు తెలియదు కదా. అదే నాకేం తెలియదని అంటున్నాను, మీరు నన్నే అంటారు. ఏంటి మరి ఇక్కడ ఈ నూనె ఎక్కడిది? అసలు పెద్దమ్మ కిచెన్లో ఉండాల్సిన నూనె ఇక్కడికి ఎందుకు వచ్చింది? ఇదంతా కావాలని ఎవరో చేసినట్టు అనిపిస్తుంది. దేవం నువ్వే కదా చేసావు? అయ్యో నిజం వదినా, నేనేం చేయలేదు, నన్ను నమ్మండి అనే విధంగా అంటూ ఉంటుంది. సరేలే పెద్దమ్మ, ఇకనైనా మీరు జాగ్రత్తగా నడవండి. ఏమైనా అవసరమైతే నన్నైనా జానునైనా పిలవండి, మేము వెంటనే వస్తాము అనే విధంగా లక్ష్మి అంటూ, సరే అమ్మా, ఎలాగో రీయూనియన్ అంటే కదా, వెళ్ళాలి కదా, ఆ ఏర్పాట్లు చేసుకో, వెళ్ళమ్మా వెళ్ళు అని అనగానే వెంటనే అక్కడి నుండి లక్ష్మి వెళ్తూ ఉంటే, నిజంగా నువ్వు కోడల గురించి చెప్తుంటే నేనేమో అనుకున్నానురా, వచ్చినప్పటి నుండి చూస్తున్నాను, నీకు కోడలు కాదురా కూతురు, కూతురేరా అనే విధంగా అంటూ లక్ష్మిని ఎంతో అప్రిషియేట్ చేస్తూ ఉంటుంది రాజేశ్వరి. ఏంటండి అలా టిప్ టాప్గా రెడీ అవుతున్నారేంటి? మనం రీయూనియన్ ఫంక్షన్కి వెళ్ళాలి కదా, అందుకే ఇదంతా. ఏంటండి మనం వెళ్ళడం ఏంటి? మనం ఎక్కడికి వెళ్ళట్లేదు. ఏంటి జాను ఎందుకలా అంటున్నావు? అన్నయ్య రమ్మన్నాడు కదా, అన్నయ్య మనసును ఎందుకు బాధ పెట్టడం చెప్పు, మనం వెళ్దాం. వద్దండి, రేపు ఎలాగో మ్యారేజ్ డే కదా, కాబట్టి మనం వెళ్ళి షాపింగ్ చేద్దాం, ఆ తర్వాత డెకరేషన్ అంతా కూడా చేయాలి కదా, అందుకే దగ్గరుండి మనమే అన్ని ఏర్పాట్లు చేయాలి అని ఈ విధంగా చెప్పగానే, అవును నువ్వన్నది కూడా నిజమే, కానీ అన్నయ్య వదిన చెప్పినప్పుడు వెళ్తే బాగుంటుంది కదా. వాళ్ళ మధ్యలోకి వెళ్ళటం అవసరమా అండి? అంబట్లో తొర్రిలాగా వాళ్ళకి మనమే డిస్టర్బెన్స్ అవుతాము. మనం వెళ్తే ఇక అక్క మాత్రం మనల్నే చూసుకుంటూ ఉంటుంది. అందుకే వాళ్ళకి ఎక్కడ ప్రైవసీ ఉంటుంది మనం వెళ్తే? మనం వెళ్ళకుండా ఉంటేనే కదా వాళ్ళకు కూడా ప్రైవసీ ఉంటుంది. కాబట్టి మనం ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, మీరే చెప్పేసేయండి సరేనా? అవును జాను, నువ్వు అన్నది కూడా నిజమే. అవును రీయూనియన్ రీయూనియన్ అంటున్నారేంటి? మీకేమైనా తెలిసిన వాళ్ళు ఉన్నారా?
ఒక ఆమె తెలిసింది, కానీ తను వస్తుందో లేదో. అంటే మీరు తనని ప్రేమించారా? ఎలా ఉంటుంది చెప్పండి, ఎలా ఉంటుందా చూపిస్తాను అని అంటూ అద్దం ముందుకు తీసుకుని వచ్చి చూపించగానే ఇదిగో ఇలా ఉంటుంది అని అంటూ బుగ్గ మీద ముద్దు పెట్టగానే షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం తన నెక్లెస్ని పెట్టుకోవడానికి ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటే అంతలో మిత్ర వస్తాడు. వెంటనే మిత్ర ఇక ఆ నెక్లెస్ని పెడుతూ ఉంటే లక్ష్మి అలానే చూస్తూ ఉంటుంది. ఇద్దరు కూడా ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. ఇక వెంటనే మీరలా నాకు నెక్లెస్ని తొడుగుతూ ఉంటే తాలిబొట్టు వేసినట్టు పెళ్లినాటి ప్రమాణాలు గుర్తుకు వస్తున్నాయి. అవునా? అసలు లక్ష్మి నిన్ను ఇలాగే ఎలా తీసుకెళ్లాలా అని నాకు అర్థం కావట్లేదు. వద్దా అండి నేను రావటం? సరే అయితే ఉండిపోతాను. నువ్వు రాకపోతే ఎలా? నువ్వు రావాలి, కానీ నిన్ను నేను తీసుకెళ్తే దిష్టి అందరూ పెడతారేమో, మిత్ర భార్య చాలా అందంగా గొప్పగా ఉందని, అందుకే దిష్టి తగులుతుంది కదా అని అంటూ వెంటనే అలా దగ్గరగా వస్తూ ఉంటారు. లక్ష్మి మాత్రం లిప్ టు లిప్ కిస్ పెట్టేస్తాడేమో అని కళ్ళు మూయగానే అంతలో అక్కడే ఉన్న దిష్టి చుక్కను తీసి దిష్టి పెట్ట పెట్టగానే ఇప్పుడు ఎంతమంది దిష్టి పెట్టినా కూడా నీకు తగలదు లక్ష్మి, ఇక పద వెళ్దాం అని అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. ఇక లక్ష్మి ఎప్పుడెప్పుడు క్రిందికి వస్తుందా అని చూడగానే తెల్లారిందా దేవం వచ్చేసావా అని అంటూ కొట్టగానే అబ్బా కొట్టకు వదినా అని అంటూ ఉంటుంది. ఇక అదే సమయానికి అందరు కూడా క్రిందికి వస్తారు. ఇక అప్పుడు వెంటనే ఇప్పుడు లక్ష్మి రాకుండా చేస్తాను చూడండి అంటే అలా ఎలా చేస్తావు, మళ్ళీ నూనె పోసి పడేస్తావా, లేదంటే మీరు చూస్తూ ఉండండి అని మనీష అంటూ ఉండగా అదే సమయానికి వచ్చావా అమ్మ అని రాజేశ్వరి అనగానే వచ్చాను పెద్దమ్మ గారు. అప్పుడే ఇక జాను కూడా వస్తుంది. ఏంటి జాను ఇంకా రెడీ అవ్వలేదా? లేదక్క రావటం లేదు. అవును వదిన, మేమెందుకు రావటం? అవునక్క మేము షాపింగ్ చేసి ఇంట్లో డెకరేషన్ అంతా చేయాలి కదా, మీరు వెళ్ళండి, అయినా మేము రావటం ఎందుకు? ఇక అంతలో మిత్ర ఫ్రెండ్స్ వస్తారు. ఇక మిత్ర ఫ్రెండ్స్ రావటంతో వచ్చారా? వచ్చాం మిత్ర, మనీష ఇక పదండి మనం బయలుదేరదాం అని అనగానే she my wife Lakshmi Nandan అనే విధంగా చెప్పగానే నమస్తే, అలాగే నాతో పాటు నా భార్య కూడా వస్తుంది. అవునా మనీషా అని అనగానే ఇక మనీషా అలానే చూస్తూ ఉంటుంది. మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది అనేది మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను.